ఇప్పటి వరకు వచ్చినటువంటి సమాచారం చూస్తే ఇతని నెట్వర్క్, ఈ జమాలుద్దీన్ నెట్వర్క్ కేవలం ఉత్తరప్రదేశ్కే పరిమితం కాలేదు, దేశంలోని మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఉందని చెప్తున్నారు. ఇంతవరకు ఎంతమందిని ఇతను మత మార్పిడి చేసి ఉండవచ్చు అక్రమంగా? తర్వాత మరి కేవలం కన్వర్షన్కే పరిమితం అవుతున్నారా? బియాండ్ that line ఇంకా వాళ్ళని మతం మార్చేసి ఎక్కడికెక్కడికో తరలించేసి ఇలాంటిది బియాండ్ that point ఇంకేమైనా జరుగుతుందా? కన్వర్షన్తో మాత్రమే ఇతను పరిమితం అవుతున్నాడా?
ఇది చెప్పడం కష్టం రాజుగారు, ఎందుకంటే ఇది హబ్ అయితే ఉత్తరప్రదేశ్, అది కూడా బలరాంపూర్ డిస్ట్రిక్ట్ గానే ఉంది. ఇంకా ఈ ఆపరేషన్స్ ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయ్యాయి అనేది మనకు తెలియట్లేదు. కానీ ఏంటంటే అక్కడుండే జిల్లాల్లో రాయబరేలీ, వారణాసి, మథుర, కాన్పూరు, దాంతో పాటు ఇంకా నేపాల్, మహారాష్ట్రలో కూడా స్ప్రెడ్ అయింది అంటున్నారు. సో ఇంకా మిగతా ఎక్కడెక్కడ ఉన్నాయి వాళ్ళు ఇంకా దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు అది ఇమీడియట్ గా చెప్పడం కష్టం అది. కానీ దీనికి ఇంటర్నేషనల్ లింక్స్ డెఫినెట్లీ ఉన్నాయి, యుఏఈతో ఉన్నాయి అని ఆ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి ఇది.
కరెక్ట్, మీరు అన్నట్టుగా ఇంకా ఎలాంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారో బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే 4-5 సంవత్సరాల్లోనే ఇంత పెద్ద నెట్వర్క్ ఇతను సృష్టించగలిగాడంటే డెఫినెట్గా ఇలాంటి జమాలుద్దీన్లు భారత్లో చాలామంది ఉండే అవకాశం కూడా ఉంది. అక్కడ యూపీలోనే కాదు, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉండే అవకాశం ఉంది. వాళ్ళందరినీ కూడా పట్టుకోవాలి. దీనికి యాక్టివ్గా అన్నిటినీ మనం ఎన్ఐఏకే వదిలేయడానికి లేదు, అన్నీ మానిటర్ చేయలేరు కాబట్టి స్టేట్ పరిధిలో ఉంటుందనుకుంటే ఏటీఎస్, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ మరింత యాక్టివ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది బహుశా.
అంటే రాజుగారు ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ ఏటీఎస్, ఎన్ఐఏ లేకపోతే ఇవే కాకుండా ఇక్కడ ప్రజల బాధ్యత కూడా చాలా ఉందండి. ఇక్కడ సామాన్య ప్రజల బాధ్యత ఇక్కడ కూడా మనం చూసుకుంటే ఒక అరవింద్ కుమార్ అనే వ్యక్తి వారు ఏదో సస్పీషియస్ యాక్టివిటీ జరుగుతోంది అని చెప్పడంతో మనకి ఇది బయటికి వచ్చింది. కానీ ఇక్కడ అతి ముఖ్యమైన అంశం ఏంటంటే రాజుగారు, సరే వారు చెప్పారు, సో మనకి యాక్చువల్లీ yogi adityanath వారి గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్, లా అండ్ ఆర్డరు, లేకపోతే టఫ్ లాస్ ఉన్నాయి, యాంటీ రోమియో స్క్వాడ్స్ ఇవన్నీ ఇంత చేసినా సరే ఇటువంటి జరుగుతున్నాయంటే ఆశ్చర్యపోవాలి మనం. ఎందుకంటే ఇది ఆశ్చర్యము మనకి భయాన్ని కూడా కలిగిస్తుంది. ఎందుకంటే వారి అంత సురక్షితంగా ఉంది యూపీ అనుకున్న ప్రాంతంలో అలా జరుగుతోందంటే మనకు తెలియకుండా మిగతా రాష్ట్రాల్లో ఇంకెలా జరుగుతోంది.
కరెక్ట్.
ఎవరైతే ప్రభుత్వాలు ఎవరైతే మాకు మైనారిటీ ఓట్లు పోతాయి, మేము వాళ్ళని అరెస్ట్ చేస్తే ప్రాబ్లం అవుతుందని ఆలోచించే ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో అటువంటి చోట ఇంకెంత జరుగుతోంది మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు.
అయితే ఇంకోటి మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మనకి ప్రతి ఒక్కళ్ళకి బాధ్యత కూడా ఉంది మనకి. అంటే ప్రతి తల్లిదండ్రులకు కూడా అసలు వాళ్ళ పిల్లలు గురించి, ఎస్పెషల్లీ ఆడపిల్లలు ఉన్నప్పుడు వారు ఎలా ఉన్నారు, వాళ్ళు మానసిక ఒత్తిడిలకు ఏమైనా లోన్ అవుతున్నారా, లేకపోతే ఏదో మనం వాళ్ళకి డబ్బులు ఇచ్చేసాము, వాళ్ళ కాలేజీలకి ఎక్కడికో వెళ్తున్నారు, మొబైల్ ఇచ్చేసాము, ఇంకా మన పని ఏం లేదు అనుకోవడం కాకుండా మనకి కూర్చుని వాళ్ళతో కొంచెం సమయం మనం కూర్చోవడము, లేకపోతే వాళ్ళతో కలిసి భోజనం చేసి ఎలా జరుగుతోంది ఏంటి ఏంటి అని తెలుసుకోవడము. కొంతమంది ఆడపిల్లలకి ఏమవుతుందంటే, నేను ఏదైనా చెప్పానంటే నాదే తప్పు అని రివర్స్ ఇంట్లో దబాయిస్తారా, నన్ను ఎక్కడ చదువుకోవడం ఆపేస్తారా, ఇటువంటి భయాలు కూడా ఉంటాయి. అందు గురించి ప్రతి తల్లిదండ్రులకి ఇంట్లో పెద్దలు, అలాగే వాళ్ళకి కుల పెద్దలు, ఎందుకంటే యూపీలో మనకి ఇలాంటి కులాల ఇటువంటి సంస్థలు కూడా చాలా బలంగా ఉన్నాయి కాబట్టి కుల పెద్దలు ఇటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే మన సంస్కృతి, ఎందుకంటే వీళ్ళు ఆపరేట్ చేస్తున్న విధానాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మన దేవుళ్ళని కించపరచడం ఏముంది రాయి అంటున్నారు. సో అసలు ఏంటి మనం ఆలోచించే విధానాలు ఏంటి, ఇవన్నీ మనం చెప్పి మన సంస్కృతి గురించి వాళ్ళకి చెప్పి వాళ్ళకి మనోధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. అలాగే శారీరకంగా కూడా మనకి వాళ్ళు కూడా బలంగా ఎటువంటి వచ్చినా సరే వాళ్ళంతట వాళ్ళు తట్టుకునేటట్టు ఆ శిక్షణ కూడా ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది రాజుగారు.
ఓకే ప్రసాద్ గారు, thank you very much for joining us. UP CM Yogi Adityanath గారి చొరవ, అలాగే అతను చూపించినటువంటి ధైర్య సాహసాలు, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం విషయంలో, అలాగే ఇలాంటి అక్రమ మత మార్పిడుల్ని అరికట్టడంలో ముందు వరుసలో నిలిచేటువంటి వ్యక్తి యోగి. మరి ఇదే ఇలాంటి గవర్నెన్స్ మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఇలాంటి విధానం ఉంటే బాగుంటుందన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి మీరు కూడా మా సబ్స్క్రైబర్స్ అక్రమ మత మార్పిడుల్ని అరికట్టాలి.